శివభక్తుడైన రావణాసురుడు ఒకసారి శివదర్శనం కోసం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివపార్వతులు నృత్యకేళిలో ఉన్నందువలన నంది నందీశ్వరుడు ఇప్పుడు సమయం కాదు దర్శనానికని వారించగా, రావణాసురుడు దర్శనం చేయకుండా తిరిగి వెళ్ళిపోవడం ఇష్టం లేక శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ విధంగా ఆయన్ని అక్కడే కూర్చుని కీర్తించసాగాడు.
kanarara kailasa nivasa బాలేందుధర జటాధర kanarara kailasa nivasa బాలేందుధర జటాధర kanarara. భక్తజాల పరిపాల దయాళ భక్తజాల పరిపాల దయాళ హిమశైలసుత ప్రేమలోల kanarara kailasa nivasa బాలేందుధర జటాధర kanarara. నిన్ను చూడమది కోరితిరా నిన్ను చూడమది కోరితిరా నీ సన్నిధానమున చేరితిరా. నిన్ను చూడమది కోరితిరా నీ సన్నిధానమున చేరితిరా. సన్నగసేయక కన్నులు చల్లగా మన్నన సేయవ గిరిజారమణ kanarara kailasa nivasa బాలేందుధర జటాధర kanarara. సర్పభూషితాంగ కందర్పదర్పభంగా సర్పభూషితాంగ కందర్పదర్పభంగా భవపాశనాశ పార్వతీ మనోహర హే మహేశ వ్యోమకేశ త్రిపురహర kanarara kailasa nivasa బాలేందుధర జటాధర kanarara. జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసా గమత్క్రమస్ఫురత్కరాళఫాలహవ్యవా దిమిద్దిమిద్దిమిద్దమున్మృదంగతుంగమంగళా ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఓం నమః శివాయ. అకర్వ సర్వమంగళా కళాకదంబమంజరీ రసప్రవాహమాధురీ విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజా ప్రపంచకాలిమ ప్రభా వలంబికంఠకందలీ రుచి ప్రబద్ధకంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజంతి కాందకచ్చిదం తమంతకచ్చిదం భజే. ఓం నమః శివాయ.